ఆ మాట నిలబడిపోయాడండి. నేను అంటాను, ఈనాటి దుఃఖము, ఈనాటి రోగము, ఈనాటి వేదన, ఈనాటి బిడ్డల్ని పోగొట్టుకున్న కన్నీరు యోబుకు శాశ్వత కాలం ఉండిపోలే. మరలా తన బ్రతుకు దినాల్లోని రెండింతల ఆనందాన్ని చూశాడు, రెండింతల సమాధానాన్ని చూశాడు, రెండింతల దీవెన చూశాడు. మరలా తన బిడ్డల్ని చూడగలిగాడు. చూశాడా లేదండి? చూశాడు. వేదన అలానే ఉండిపోయిందా? బిడ్డలు లేని లోటు అలాగే ఉండిపోయిందా? జీవితంలో సమాధానం లేని స్థితి అలాగే ఉండిపోయిందా? మారిందా లేదా? మారింది. అయితే ఈ లోపులో, ఈ కష్టకాలంలో ఆ జీవితాన్ని బ్యాలెన్స్డ్ చేయడమే మనం నేర్చుకోవాలి. సుఖాలు వచ్చాయని పొంగిపోయి, బాధ వచ్చిందని భార్య చెప్పిన మాటకి కృంగిపోయి యోబు చచ్చిపోయి ఉండుంటే యోబు చరిత్ర ఈ మాటతోనే అయిపోవాలి. ఎక్కడ? ఆ యోబు భార్య చెప్పిన ఆ మాటతో యోబు చరిత్ర అయిపోవాలి. కానీ అలా అవ్వలేదు. ఇంకా అతని గురించి మనం చదువుకుంటున్నాం, రెండింతల ఆశీర్వాదం కోసం మనం చదవగలుగుతున్నాం. కారణం ఏంటనంటే కష్టాల్లోనూ సుఖాల్లోనూ తన జీవితాన్ని ఒకలానే నడిపించగలిగాడు. అదే యథార్థత, అదే నీతి, అదే భక్తి, అదే ప్రార్థన మారలే, అదే ఆత్మధైర్యం, అదే ఆత్మస్థైర్యం, అదే నమ్మకం, అదే విశ్వాసం. నేనంటాను, కష్టాలు వచ్చాయని మన భక్తిని పోగొట్టుకోవద్దు.